ఈరోజు ధ్యాన అంశంలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడే లేఖన భాగంలో ప్రాముఖ్యంగా ఒక మూడు వచనాలు మీకు చూపించాను. ఒక మూడు వచనాలు మనం చూస్తాం. అందులో మొట్టమొదటిగా యోహాను సువార్త నాలుగో అధ్యాయము యాభై రెండో వచనాన్ని మనం చూసాం. అక్కడ రాయబడిన మాట, ఏ గంటకు వాడు బాగుపడ సాగునని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకి అని వారు సెలవిచ్చారు. వాడిని విడిచిపోయెను, వాడుకున్నది పోయెను అని వారు సెలవిచ్చారు. దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని చేశాడు. ఏంటి ఆ అద్భుతం అన్నది త్వరితంగా చెప్తాను, వినండి. ప్రభు మొదట సూచక్రియ చేసిన తర్వాత మరలా అదే కానా గలిలయకు వచ్చి ఆ ప్రాంతంలో ఉంచుండగా ఒక ప్రధాని కుమారుడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. రోగి అయి చావ సిద్ధమై ఉండెను. ఒక ప్రధాని కుమారుడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. అప్పుడు ఆ ప్రధాని దేవుని దగ్గరికి వెళ్ళి బ్రతిమాలు కొనుచున్నప్పుడు, ఇదిగో నా కుమారుడు చావుటకు చచ్చిపోటకు సిద్ధముగా ఉన్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు, కాబట్టి నా కుమారుణ్ణి స్వస్థపరచు అనగానే, ఇదిగో నీ కుమారుడు చచ్చిపోడు కానీ నీ కుమారుడు బ్రతుకుతాడు అని ప్రభు ఆ ప్రధానితో చెప్పి నువ్వు వెళ్ళిపో అన్నాడట. ఆ ప్రధాని వెళ్ళిపోతూ వెళ్ళిపోతున్నప్పుడు మార్గం మధ్యలో వారి యొక్క దాసులు ఎదురుపడి, ప్రధాని గారు, అయ్యగారు అయ్యగారు కుమారుడు బ్రతికాడండి బ్రతికాడండి, వాడికి పట్టిన జ్వరం పోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడికి పట్టిన జ్వరం పోయింది, వాడికి పట్టిన రోగం పోయింది, వాడు బ్రతికాడండి అని చెప్పినప్పుడు, ఏ సమయానికి బ్రతికాడురా అని అడిగినప్పుడు, గత దినం ఒంటి గంటకి బ్రతికాడండి అంటప్పటికీ దేవుని యొక్క మాటని జ్ఞాపకం చేసుకుని, ఇదే సమయానికి కదా దేవుడు చెప్పాడు, అదే సమయానికి బ్రతికాడు అని దేవుణ్ణి స్తుతించటం జరిగింది. ఈ మాటను అలా మనసులో పెట్టుకుని రెండో లేఖనం వచ్చిన భాగం మీకు చూపించాను. ఇదిగో వారు చెప్తున్నారు, రక్షణ పొందిన తర్వాత అంటే మూర్ఖులుగా ఉండొద్దు, అంటే వంకర మార్గాలు పోవాలి, వంకరతనం ఏమవ్వాలట పోవాలి. అయితే ఈ వంకరతనం పోవాలి అంటే యేసు ప్రభు వారిని ఏమని పిలిచారు? వడ్లవాని కుమారుడా. వడ్లవాడు అంటే ఎవరు చెప్పండి మన భాషలో? కార్పెంటర్. ఇంకా వడ్రంగి అంటారా? వడ్రంగోడు అంటాం. ఏమండి, అతను వడ్లవాని కుమారుడు కాదా అంటప్పటికి ప్రభువు చేస్తున్న అద్భుతాలను బట్టి, ఆశ్చర్యకార్యాలు బట్టి ఇతనికి ఇంత జ్ఞానం ఎక్కడికి వచ్చింది? ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతడు మరియ కుమార్తె కుమారుడు కాదా? వీరి సహోదరులు కారా అని వారు చెప్పుకుంటున్నారు. అంటే ఈరోజు నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను తెలుసా? దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో ప్రభు చేయటానికి ఎల్లవేళలా సిద్ధముగా ఉంటాడు. ఆయన అద్భుతకరుడు. ఆమేన్ చెప్దామా? కొంచెం గట్టిగా ఆమేన్ చెప్దాం దేవునికి. ఆయన అద్భుతకరుడు. ఆయన ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడు అంటే, అద్భుతాలు చేసిన తర్వాత ఆయన ఆయన దగ్గరికి ప్రజలు వస్తారని, ప్రజలు నమ్ముకుంటారని. ఆ మాట నేను చెప్పట్లే, ఇందాక మనం చదివిన దాంట్లో రాయబడింది. వీళ్ళు అద్భుతాలు సూచక్రియలు చెయ్యకపోతే వీళ్ళు నా యందు నమ్మిక ఉంచరు. ఎందుకు అద్భుతాలు చేస్తున్నారు, ఎందుకు సూచక్రియలు చేస్తున్నారంటే ఆయన యందు నమ్మిక ఉంచుతారని, ఆయన యందు విశ్వాసం ఉంచుతారని. ఆయన నమ్మిన తర్వాత, ఆయన విశ్వాసం ఉంచిన తర్వాత జరిగే కార్యక్రమం ఏంటో తెలుసా? నీలో ఉన్న వంకర్లన్నీ కూడా ప్రభు తీసేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన గురించి ఏం ప్రస్తావించబడింది? ఆయన వడ్లవాని కుమారుడు. ఎవరు కుమారుడు? ఏమండి, వడ్రం కూడా తెలుసా మీకు? మిమ్మల్ని రమ్మంటే, మీటింగ్కి రమ్మంటే కొంతమంది బైబిల్ పట్టుకొస్తారు, కొంతమంది బైబిల్ పట్టారు, కొంతమంది ఏమండి అలాగా అలాగ గాలిని చూసుకుంటూ వస్తారు. అదే వడ్రం కూడా మీ ఇంటికి వచ్చాడు అనుకోండి, ఎలా వస్తాడు చెప్పండి? మీ ఇప్పుడు మీ ఇంట్లో వడ్రంగి పని చేయించలేదా? అందరూ ఎందుకు మీ ఈరోజు ఏమన్నా రాత్రి అంతా మీరు ఏమైనా పూజ చేద్దాం అనుకుంటున్నారా? ఏమండి, వడ్రం కూడా వచ్చాడు అనుకోండి, ఎలా వస్తాడు? ఏం బ్యాగ్ పట్టుకొస్తాడు. అమ్మ ఏం పట్టుకొస్తాడు? ఆ బ్యాగులు ఏముంటాయి? మీరు వడ్రం అయితే ఈరోజు ఖాళీ అయితే ఒకసారి వడ్రం కొంటే పిల్లండి మామూలుగా. ఆడు ఒక బ్యాగ్ పట్టుకొస్తాడు. ఆ బ్యాగ్లో ఉంటాయి వస్తువులు. ఏముంటాయి? సుత్తు ఉంటుంది, సరి చేసేది ఉంటుంది, ఏమండి ఏమండి ఆ మొక్క లోపడుకుంటే దాన్ని పీకేది ఉంటుంది, ఏమండి ఏ మేకలు ఉంటాయి, ఇవన్నీ పట్టుకుని వస్తాడు. ఎందుకు వస్తాడు తెలుసా? వాడి పనిని ముగించడానికి వస్తాడు. ఏమండి, ఆకారం లేని దానికి ఆకారం ఇవ్వాలని వస్తాడు, వంకర దాన్ని సరిచేయాలని వస్తాడు. యేసు ప్రభు అద్భుతాలు చేసి ఆయన దగ్గరికి ఎందుకు పిలుచుకున్నాడు తెలుసా? నీలో వంకరని తీసేయడానికి ఆయన నీ లోపల వడ్రంగి పని చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మా బాధ హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈరోజు చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఆ రోగం పోవును గాక అంటే ఆ రోగం ఏమైందట? పోయింది. ఈరోజు దానిలో నుంచి ఇంకో లోతుకెళ్తూ నేను చెప్పే అంశం ఏంటంటే, పోవును గాక వచ్చును గాక అని అందరూ కూడా అందరు కొంచెం గట్టిగానండి, పోవును గాక వచ్చును గాక. మళ్ళీ చెప్పండి అందరు, పోవును గాక, నీలో శాపం పోవును గాక. ఆమేన్ చెప్పండి. ఆశీర్వాదం వచ్చును గాక, చీకటి పోవును గాక, వెలుగు వచ్చును గాక, భయం పోవును గాక, విశ్వాసం వచ్చును గాక, కన్నీరు పోవును గాక, సంతోషం వచ్చును గాక, వ్యాధి పోవును గాక, స్వస్థత వచ్చును గాక, నిరాశ పోవును గాక, ఏమండి నిరీక్షణ వచ్చును గాక, ఓటమి పోవును గాక, విజయం వచ్చును గాక, పాత జీవితం పోవును గాక, కొత్త జీవము నీలో ప్రవహించును గాక, పోవును గాక, దేవుని యొక్క ఉద్దేశాలు జరుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎందుకు జ్వరాన్ని పోగొట్టాడు అంటే, అతని జీవితంలో జ్వరం పోయిన వెంటనే, నీ నా జీవితాల్లో రోగం పోయిన వెంటనే, స్వస్థ అస్వస్థత పోయిన వెంటనే, ఏమంటే అనారోగ్యం పోయిన వెంటనే నీ జీవితంలో దేవుని యొక్క ఉద్దేశాలు వచ్చునుగాక. ఆమేన్. అది ఆయన ఉద్దేశం, అది ఆయన ఆలోచన, అది ఆయన యొక్క ప్రయత్నం. జరిగే ప్రయత్నాన్ని మనం సహకరించగలిగితే, నేను ఒకే ఒక్క మాట చెప్తాను, ఆయన్ని వడ్రంగివాడు అని ఎందుకన్నారు? ఎందుకు అపోస్తులు మారు మనసు పొందండి, బాప్తిసం పొందండి, పరిశుద్ధాత్మ వరం పొందండి, రక్షణ పొందిన మీరు మీలో వంకరతనం ఉండకూడదని ఎందుకు చెప్పారు? ఎవరైతే బాగా మారు మనసు పొందారో అద్భుత కార్యం జరిగింది. అది స్వస్థత ద్వారా జరిగిందో లేకపోతే అది విడుదల ద్వారా జరిగిందో దేని ద్వారా జరిగిందో ప్రభు చేశాడు. ప్రభు చేసిన తర్వాత ప్రభు ఆశించేది ఏంటంటే అది పోయింది, నా ఉద్దేశాలు వచ్చును గాక, నా ఉద్దేశాలు జరుగును గాక అన్నదే ప్రభు యొక్క ఉద్దేశం. ఈరోజు వంకరతనం పోవాలి. ఏం పోవాలి చెప్పండి? కొంచెం గట్టిగా చెప్పండి. ఈ భూమి మీద వంకరగా ఏది ఏ జంతువు ఉంటుంది? ఏ జంతువు వెళ్తుంటుంది వంకరగా చెప్పండి? పాము. దీనికి వంకర బుద్ధులు ఎక్కువ. ఏ బుద్ధులు? ఒకసారి అనండి, మీ పక్కన చూసాను, వంకరి టింకరి అనండి. ఏమండి, ఈరోజు చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ మూడు వచనాలు మీ మనసులో పెట్టుకోండి. దేవుడు నీతో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే పోవునుగాక వచ్చునుగాక. మీ పక్కన చెప్పండి, పోవునుగాక వచ్చునుగాక. నీ యొక్క జీవితంలో చెప్పండి, మీ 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 పక్కన చెప్పండి, నీ యొక్క జీవితంలో పోయే కాలం పోవునుగాక, మహిమ కాలం వచ్చునుగాక. ఆమేన్. పోయే కాలం పోవునుగాక, మహిమా కాలం వచ్చునుగాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపద. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ బిడ్డ జీవితంలో ఏమైంది? పోయే కాలం అంటే ఇంక చచ్చిపోయే కాలం, చచ్చిపోయే కాలం పోయింది, దేవుని మహిమా కాలం వచ్చింది. ఈరోజు అదే మన జీవితాల్లో జరగాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రభు దగ్గరికి ప్రధాన యాజకుడు వచ్చి బ్రతిమాలుకున్నాడట. సార్ సార్ మా అబ్బాయి చనిపోతున్నాడండి, మా అబ్బాయి చనిపోతున్నాడండి, రండి రండి బాగుపరచండి అంటే, ఇదిగో మీ అబ్బాయి చచ్చిపోడు, మీ అబ్బాయి బాగుపడతాడు, మీ అబ్బాయి జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు అని చెప్పగానే చాలా జాగ్రత్తగానండి ఇతడు వెళ్తున్నాడు. ఏ మైండ్ సెట్తో వెళ్తున్నాడు కదా, జ్వరము పోవునుగాక. ఏ మైండ్ సెట్తో వెళ్తున్నాడు అతను చెప్పండి? కొడుకు ఎక్కడో ఉన్నాడు, వేరే ప్రాంతంలో ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి. మనలాగా ఏమంటే బుక్ చేసుకుంటే ఆటోలు రావు, లేదా బైకులు రావు, ఏమీ రావు. ఇతను నడుచుకుంటే వెళ్ళాలి. వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఏ మైండ్ సెట్ వెళ్ళాడు? జ్వరము పోవును గాక, జ్వరము పోవును గాక, అనారోగ్యం పోవును గాక, ఏమండి మరణము పోవును గాక, నా బిడ్డ బ్రతుకును గాక, నా బిడ్డ జీవం వచ్చును గాక అనుకుంటూనే వెళ్తున్నాడు. అతను అక్కడికి వెళ్ళి అతను చూడకముందే అతని దగ్గరికి వార్త వచ్చేసింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపద. హల్లెలూయా, హల్లెలూయా. ఒక అతను, ఒక రైతు ఏమండి పంట పండిస్తున్నాడట. పంట పండిస్తుంటే జరిగిన విషయం, రెండు సంవత్సరాలు వర్షాలు లేవట, ఇబ్బంది పడిపోయాడట.
వర్షాలు లేవు, ఇబ్బంది పడిపోయాడట. పొలం అంతా ఎండిపోయిందంట. గ్రామస్తులందరూ నవ్వుతున్నారట. ప్రతిరోజు పొలంలో తిరుగుతూ ఉన్నాడట. దేవుడిని నమ్ముకున్నవాడట. ఏమంటే రెండు సంవత్సరాలు పొలంలో పంట లేదు, పంట ఎండిపోయింది, అందరూ నవ్వుతున్నారు. ప్రతిరోజు అందరూ నవ్వుతున్నారు. ఇంకా నీ దేవుడు ఏం చేశాడు అంటే అతడు ప్రతిరోజు పొలంలో నడుస్తూ ఇలాగ చెప్పేవాడంటండి, ఈ ఎడారి కాలం పోవునుగాక, పంటల కాలం వచ్చునుగాక అని చెప్పేవాడట. ఈ ఎడారి కాలం పోవునుగాక, పంటల కాలం వచ్చునుగాక. మీరు అలా చూస్తున్నారు తప్పించి నా జీవితంలో ఎడారి కాలం పోవునుగాక, పంటల కాలం వచ్చును గాక. ఆమేన్ చెప్దాం దేవునికి, హల్లెలూయా. ఇలాగా చెబుతూ తిరుగుతున్నాడండి. మూడవ సంవత్సరం వచ్చిందంట. ఈ మూడవ సంవత్సరంలో ఇతడు ఏదైతే చెప్తున్నాడో ఎడారి కాలం పోవును గాక, ఎండిపోయిన కాలం పోవును గాక, పంటల కాలం వచ్చును గాక అని చెప్తుంటే మూడవ సంవత్సరం వచ్చే నాటికి జరిగిన అద్భుతం ఏంటో తెలుసా? వర్షాలు కురవడం ప్రారంభించాయట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. పొలం పండడానికి సిద్ధం అయిపోయిందంట. పొలం అంతా కూడా సిద్ధమై పండే పంట పొలాల కన్నా రెండు సంవత్సరాలు ఎంత పోగొట్టుకున్నాడో అంతా కూడా దేవుడు తిరిగి ఇచ్చేసాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా. ఏ యొక్క ఏ యొక్క పొలం ఎండిపోయిందో, ఏ యొక్క పొలం పండట్లేదో అదే పొలంలో తిరుగుతున్నాడు, అదే పొలంలో తిరుగుతున్నారు. గ్రామస్తులు నవ్వుతున్నారు. ఏమండి అన్న అంత ఎండిపోయింది చూస్తున్నాడు, దాని నోట్లో మాట మారలేదు. ఎండిపోయినది పోవును గాక, పంటలు వచ్చును గాక, ఎండిపోయింది పోవును గాక, పంటలు వచ్చును గాక. ఈ శబ్దం ఈ శబ్దం పలుకుతుంటే ఎండిపోయిన దాంట్లో జీవం ప్రారంభమైంది. దేవునికి స్తోత్రం. ఎటువంటి జీవం ప్రారంభమైందో తెలుసా? పోగొట్టుకున్న రెండు సంవత్సరాల పంట మూడో సంవత్సరం ఇచ్చేంత జీవము ఇతని మాట ద్వారా దేవుడు తెప్పించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్నారు, జాగ్రత్తగా నుండి. ప్రధాని అతని దగ్గరికి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు, మీరు నా దగ్గర రండి, మీరు నా కుమారుడిని బ్రతికించానంటే, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు చచ్చిపోడు, నీ కుమారుడు బ్రతికున్నాడంటే అతడు ఎలాగ వెళ్ళి ఉంటాడు చెప్పండి? నా కుమారుడిలో నుంచి ఏం పోయింది? మరణం పోయింది. అందరు చెప్పండి, నా గృహంలోంచి మరణం పోవునుగాక, నా జీవితంలోంచి మరణం పోవునుగాక, నా పరిస్థితుల్లోంచి మరణం పోవునుగాక, దేవుని జీవం కనపడునుగాక, దేవుని ప్రసన్నత కనపడునుగాక, దేవుని కార్యములు కనపడునుగాక అని వెళ్తున్నాడు. ఏమండి, మనసులో ఎక్కడ అనిపిస్తుంది ఏదైనా అయిపోద్దేమో, ఏది అవ్వదు, దేవుని కార్యం మాత్రమే జరుగునుగాక అని అతను వెళ్తుంటే అతని దగ్గరికే సమాధానం వచ్చేసింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా ఈ విషయాలు మనం ఆలకిందాం. పోవునుగాక వచ్చునుగాక అనండి ఒకసారి మీ పక్కన వాళ్ళతో. కొంచెం గట్టిగా చెప్పండి, పోవునుగాక వచ్చునుగాక. నీ ఆలోచనలు పోవునుగాక, దేవుని ఆలోచనలు జరుగునుగాక. ఆమేన్. చెప్పండి మీ పక్కన వాళ్ళతో, ఇది చెప్పట్లే మీ అందరు కూడా, చాలా పెద్ద ప్లాన్ వేసాను నేనని. ఏమండి, ఆ నా ఆలోచనలు పోవునుగాక, దేవుని ఆలోచనలు జరుగును గాక. ఆమేన్. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు వినాలి.
నేను ఆ వృత్తాంతం అంతా చదివి వినిపించలేదు, కానీ జరిగిన విషయాన్ని మీ ముందరకు తీసుకొచ్చాను. ప్రధాని కుమారుడు, ప్రధాని వెళ్ళిపోతున్నాడు. ఒకటే స్లోగన్. ఏంటా స్లోగను? ఏంటా స్లోగన్ చెప్పండి? పోవునుగాక. ప్రధానిలో ఏ స్లోగన్ ఉంది? స్లోగన్ అంటే ఒక మంచి లైన్ అనమాట. భారతదేశానికి స్లోగన్ ఏంటంటే సత్యమేవా జయతే. అలాగే మీరు ఎలా వెళ్ళాలి? పోవునుగాక. ఒక ఆటో పోయిందా, ఇంకో ఆటో చెప్పండి వచ్చునుగాక. వంద రూపాయలు పోయినాయా, వెయ్యి రూపాయలు వచ్చునుగాక. ఆమేన్. మీరు చెప్పట్లేదు గట్టిగా, ఆమేన్ చెప్పండి దేవునికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక రాయి ఉంటుంది, మీ అందరికీ తెలుసు రాయి. ఈ రాయిని ఏమండి నేల మీద ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరు, దాని గురించి ఎవరు మాట్లాడరు. అదే శిల్పి చేతికి ఆ రాయిని ఇచ్చామనుకోండి, ఏం కొడతాడు శిల్పి? దెబ్బ కొడతాడు. ఏం కొడతాడు కొంచెం చెప్పండి. ఆ శిల్పి దెబ్బ కొడుతుంటే ఆ రాయి నొప్పి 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 అందట. ఏమంట తెలుసా? నొప్పి పోవునుగాక అంటదట, దెబ్బలు పోవునుగాక అంటదట. నొప్పి పోవునుగాక, దెబ్బలు పోవునుగాక అనగానే ఒక అందమైన ఆకారంగా మారిపోద్దట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మాయబద. హల్లెలూయా. ఈరోజు సాతాను నిన్ను ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎంత నొప్పి వచ్చినా దెబ్బలు పోవునుగాక, నొప్పి పోవునుగాక, దెబ్బలు ఆరిపోవునుగాక, నొప్పి పారిపోవునుగాక అని నువ్వు చెప్పగలిగితే వాడు కొడుతున్నాడు, కానీ వాడు నీకు ఆకారాన్ని తీసుకొస్తున్నాడు.